ఇది అచ్చం లడ్డూలానే ఉంది. ఇది బెల్లం కదా, తినాలా వద్దా నేను? భూదేవి ప్రసాదమే కదా, కాస్త తిని చూస్తాను.
ఏంటి నువ్వు చేస్తున్న పని కృష్ణ? మన్ను తిన్నావు కదా నువ్వు?
మమ మట్ట మన్నేమైనా వెన్ననుకున్నావా కన్నయ్య?
ఆకలి వేస్తే ఎవరింటికైనా వెళ్ళి వెన్న తినాల్సింది.
బలరామా, జాగ్రత్తగా విను. వీడు మన్ను తిన్నాడంటే చూడు, నువ్వు మళ్ళీ మన్ను తిన్నావనుకో, మీ అన్నయ్య నాకు ఖచ్చితంగా చెప్పేస్తాడు.
చిన్నమ్మ దగ్గరికి పద.
అన్నా, మనందరం స్నేహితులం కదా.
లేదు, దీనికి నేను నిన్ను సమర్థించను. చిన్నమ్మకు మాటిచ్చాను కదా నేను. కృష్ణ, నువ్వు మళ్ళీ మన్ను తింటే నేను తప్పకుండా చెప్తానని.
బలరామా, కన్నయ్య మీద చాడీలు చెప్తావా నువ్వు?
మన స్నేహం పాడైపోతుంది.
ఆపండి, ఇవాళెవ్వరూ మధ్యలోకి రావద్దు. పద కృష్ణ.
నేను శ్రీమన్నారాయణుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను ఎంతైతే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి తయారు చేస్తానో అదంతా మీకే ఇస్తాను.
నేను కూడా శ్రీమన్నారాయణుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను కూడా ప్రమాణం చేస్తున్నాను. హాహా, నేను కూడా ప్రమాణం చేస్తున్నాను.
నేను కూడా శ్రీమన్నారాయణుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను కూడా నేను కూడా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు బాధపడ్డా విచారపడ్డా ఉపయోగం ఏమీ లేదు. పరిస్థితి ఎలాంటిదైనా విచారించడం దానికి పరిష్కారం కాదు. పరిష్కారం కేవలం ఆలోచిస్తేనే లభిస్తుంది. ఎప్పుడైతే తప్పు చేశామని తెలుసుకుంటారో దాన్ని ఒప్పుకొని పాఠం నేర్చుకోవాలి.
మనం నందభవనానికి వెళ్ళి నందరాజు యశోదగారులను క్షమించమని వేడుకోవాలి.
వేరెవరో వెళ్ళి యశోదకి ఇవన్నీ చెప్పేలోపు నేనే స్వయంగా అన్ని వివరంగా చెప్పాలి.
చిన్నమ్మా, చిన్నమ్మా,
బలరామా, ఏమైంది నాన్నా? అంతా క్షేమమే కదా?
చిన్నమ్మ, అది
ఏం జరిగిందో చెప్పండి.
చిన్నమ్మ, మీరు చెప్పారు కదా ఒకవేళ తను మళ్ళీ మన్ను తింటే మీకు చెప్పమని.
కన్నయ్యా, ఏం వింటున్నాను నేను? నువ్వు మళ్ళీ మన్ను తిన్నావా?
అమ్మ మన్ను గురించి అడుగుతోంది, కానీ భూదేవి శుద్ధమైన ప్రసాదం తిన్నాను కదా.
నిన్నే అడుగుతున్నాను, చెప్పు, నువ్వు మన్ను తింటున్నావా లేదా?
అంటే నేను చెప్పేది అసత్యం అంటావా? స్వయంగా నా కళ్ళతో చూశాను చిన్నమ్మ, తను ఒంటరిగా కూర్చొని మన్ను తినడం. కావాలంటే అందరినీ అడగండి, వాళ్ళు కూడా చూశారు.
ఆహా, నా సఖులందరూ నాకు వ్యతిరేకమైపోయారా?
నీ నోట్లోంచి నిజం వినాలనుకుంటున్నాను నేను. చెప్పు, నువ్వు మన్ను తిన్నావా లేదా? అబద్ధం చెప్తున్నావా? అబద్ధమే చెప్తున్నావు కదూ? నువ్వు నిజం చెప్పు, మన్ను తిన్నావా?
లేదమ్మా, నేను వెన్న తినలేదు.
ఇలారా. అయితే నీ నోరు తెరిచి చూపించు నాకు. ఏ, ఇప్పుడేమైంది? నువ్వు మన్ను తినలేదు కదా, చూపించు వీళ్ళందరూ అబద్ధం చెప్తున్నారని. కన్నయ్యా, నోరు తెరువు, నోరు తెరువు కన్నయ్యా, నోరు తెరిచి చూపించమ్మకి. ఆ కన్నయ్యా.
హే నారాయణ, ఇది ఎలాంటి అద్భుత దృశ్యం! కన్నయ్య నోట్లో సంపూర్ణ బ్రహ్మాండమా? కానీ దీనికి అర్థమేంటి? నారాయణుడి ఉద్దేశం ఏంటి? నాకివన్నీ ఎందుకు చూపించాడు? ఈ దృశ్యంతో నాకేం చెప్పాలనుకుంటున్నారు? దీనికి ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది. చూస్తుంటే నా ప్రశ్నలకు సమాధానం కన్నయ్య దగ్గరికి వెళ్తేనే లభిస్తుందనుకుంటాను.
ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక పొరపాటు జరుగుతూనే ఉంది. పోయినసారి నాన్న సమర్థించుకున్నారు, ఇప్పుడు అమ్మ ఏం చేస్తుంది?
చిన్నమ్మా, కన్నయ్య తనకేమైంది?
అమ్మా, లేమ్మా. అమ్మా,
కన్నయ్య, కన్నయ్య,
అమ్మా, నీకేమైంది? నువ్వు బానే ఉన్నావు కదా?
కన్నయ్య, నోరు తెరిచి చూపించు. ఇప్పుడు చూపించు అమ్మకి. ఇక్కడైతే మన్నే ఉంది, మరి నేను చూసిందేంటి? అదేమైనా నా కల, లేదంటే నా భ్రమ? ఏంటి కన్నయ్య ఇది?
నా నిజం ఏంటో తెలుసుకునేలోపు అమ్మని సమర్థించుకోవాల్సింది. నన్ను క్షమించమ్మా, నిన్ను బాధ పెట్టేశాను. నేను నేను నిజం చెప్తున్నానమ్మా, మన్ను తినలేదు. కేవలం భూదేవి ప్రసాదాన్ని తిన్నాను. నువ్వు వద్దంటే ఇక మీదట తినను, నిజంగా.
ఇక చాలు చాలు కన్నా, వీడిలో విశేష శక్తి ఉండే అవకాశమే లేదు. వీడెంత అమాయకుడంటే మన్ను కూడా భూదేవి ప్రసాదమని తినేశాడు.
నన్ను క్షమించమ్మా.
రెండోసారి జరిగిందిలా నాకు. నేనేమైనా పిచ్చిదానైపోతున్నానా? లేదు లేదు, నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. మరి దానికి కారణం ఏమై ఉంటుంది? అరే, ప్రసాదానికి సమయం అయిపోతుంది, నేనేమి చేయలేదింకా. ఇవాళ మళ్ళీ బెల్లమే పెట్టాల్సొస్తుందేమో. నేను ప్రతిరోజు బెల్లమే నైవేద్యంగా పెడుతూ వస్తున్నాను. ఖచ్చితంగా ఆ బెల్లమే అనుకుని మన్ను తినేసుంటాడా నా కన్నయ్య? నాకు అర్థమైంది కన్నయ్య, నువ్వు ఒంటరిగా కూర్చుని మన్నెందుకు తింటున్నావు? పద. నన్ను క్షమించండి ప్రభు, నా మమకారంతో కన్నయ్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నాను. ఆ కారణంగా మీ భక్తిలో కాస్త పొరపాట్లు దొర్లింది. కాని మీరే సాక్ష్యం, నా మనసులో మీ పట్ల శ్రద్ధ భక్తి అలాగే ఉన్నాయి. కాని ఒకటి, చేసే పద్ధతుల్లో ఎక్కువ తక్కువ ఉంటేనే కదా. కాని నేనే వాళ్ళని చూసి నా పొరపాటు నాకు బాగా అర్థమైంది.
అమ్మా!
చుప్, మాట్లాడకుండా చేతులు జోడించి కూర్చో. దండం పెట్టుకో చూస్తావేంటి? హా? ఇప్పటికైనా నారాయణుడు మంచి బుద్ధినివ్వాలి. ఈ బంధంలో ఏం జరిగినా అంతా ఆయన ఇష్టప్రకారమే జరుగుతుంది. కాని పదే పదే మన అజ్ఞానం వల్ల ఆయన మీదే ప్రశ్నలు వేస్తూ ఉంటాము. మనం ఇది కూడా ఆలోచించాం, స్వామి లీలను సందేహించే అధికారం మనకి లేదు అని. సమస్య ఎంత పెద్దదైనా సరే సమయానికి సమయానికి ఆ నారాయణుడే మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. ఏ విధంగా ఆయన నాకు ఇవాళ చూపించాడో, ఇవాళ మీరు నా కళ్ళు తెరిపించేశారు నారాయణ. పతి, సంతానం, కుటుంబం చాలా ముఖ్యమైనవే. మీ భక్తి కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఇక నుంచి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. నిజమైన శ్రద్ధా భక్తుల నిష్ఠతో మీ పూజ చేస్తాను. నివేదన, అనుష్ఠానం, ఇక ఈ సేవ చేసుకుంటాను. అయినా నారాయణ, అసలు విషయం ఏమిటంటే ఇవన్నీ వీడి వల్లే జరుగుతున్నాయి.
వీడి వల్ల ఈ మధ్య సమయమే దొరకడం లేదు.
అమ్మా, నా సేవ కూడా నారాయణ సేవే కదా.
ఎందుకు నవ్వుతున్నావు? ముందు చేతులు జోడించి ప్రార్థించు, నారాయణుడు సరైన సమయంలో సరైన మార్గాన్ని చూపించాలని. ఈ మన్ను తినే తప్పు మళ్ళీ చేయకు. చేతులు జోడించు.
నాకు కూడా సరైన మార్గాన్ని చూపించండి నారాయణ. ఒక పక్క నా ప్రజలు, మరో పక్క నా కుమారుడు. నేను ఎవరి వైపు ఉండాలి? ఎవరో ఒకరిని ఎలా వదిలేయగలను?
అమ్మా, ప్రసాదం పెట్టవా?
ఏం మన్ను తినాలని లేదా?
లేదు.
కన్నా ఇవాల్టి నుంచి మన్నుని బెల్లం అనుకునే పొరపాటు చెయ్యొద్దు, అర్థమైందా? వెళ్ళి ప్రసాదం తిను. మీరా, తీసుకోండి. నేను మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాతో రండి, రండి. నమ్మరి వాళ్ళు మీరు రండి. చూడండి, ఈరోజు నాకేం జరిగిందో చెప్తాను, కానీ మీరు అస్సలు నమ్మరేమో, ముందే చెప్తున్నాను. నేను కన్నయ్య నోట్లో మళ్ళీ బ్రహ్మాండాన్ని చూశాను. మీరెందుకలా చూస్తున్నారు? నిజంగానే చూశాను. అంతేకాదు, అది శ్రీమన్నారాయణుడు గోకులంలో ప్రతి చోట ఉన్నారు. ఎటు చూసినా సరే అంతా నారాయణుడే ఉన్నారు.
దీనికి అర్థం ఒకటే యశోద, అదేంటంటే ఇవాళ గోకులవాసులకి నారాయణుడి ఆశీర్వాదం, సహాయం అవసరం ఎంతైనా ఉంది.
దీనికి అర్థం ఏంటి? అయినా మీరెందుకంతగా కంగారు పడుతున్నారు?
ఆ వ్యాపారి మన గోకులవాసులన్నీ మోసం చేశాడు యశోద. కావాలనే అతను అందర్నీ లోభం అనే వలలో చిక్కుకునేలా చేశాడు. కానీ ఇదంతా కూడా వేరే ఎవరో చెప్పడం వల్ల చేశాడు,
ఎవరికోసం చెప్పండి, ఎవరికోసం?
కంసుడి కోసం.
అతన్ని కంసుడే పంపించాడిక్కడికి.
ఏం చూస్తున్నావు? నువ్వు వీటికి యోగ్యుడవు పరమానంద. నీ బుద్ధి కుశలత, చాతుర్యం చాలా తెలివిగా దీన్ని సంపాదించుకున్నావు.
మహారాజులకు జయము జయము.
మహారాణి ఆస్తి, మహారాణి ప్రాప్తి చాలా అద్భుతం. వీరికి మన మంత్రిమండలిలో స్థానం ఉండాలని అనిపిస్తుంది.
మహారాజా,
పరమానంద, ఏ విధంగా గోకులవాసులను నీ చాతుర్యంతో ఇరికించి వేశావో అది చాలా అద్భుతం, అద్భుతం.
మీరు కేవలం ఆజ్ఞాపించండి మహారాజా, ఈ సేవకుడు పాటిస్తాడు. ఇవాళ గోకులం మీ పాదాల వద్దకు చేరింది. మరికొద్ది కాలంలో పూర్తి ప్రపంచం మీ పాదాల కింద ఉంటుంది.
మీకు నిజంగా అనిపించిందా మహారాజా, గోకులవాసులిచ్చిన మాటను అవలంబిస్తారని? జీవితాంతం వాళ్ళు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మనకి సమర్పించుకుంటూ ఉంటారా?
వాళ్ళు అమాయకులు, భక్తులు వాళ్ళు. అదే వారి అన్నిటికన్నా గొప్ప బలహీనత. ఈ బలహీనతయే వారిని నాశనం చేస్తుంది. అన్నింటికన్నా ఆనందమైన విషయం ఏంటంటే, వాళ్ల రాజు నందుడు తన ప్రజలు జీవితాంతం కష్టపడడాన్ని సహించలేడు. పరుగు పరుగున పరుగులు పెడుతూ ఇక్కడికొస్తాడు, నా పాదాల దగ్గరికి, తన పుత్రుడితో పాటు.